హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. ఇంతకుముందు వీడియోలో తక్కువ ఎరువు ఉన్నప్పుడు ఎలా వాడుకోవాలి, మనం బీరకు బెడ్స్ కానీ భూమి కానీ ఎలా ప్రిపేర్ చేసామో చూసాం కదా. ఈ వీడియోలో దానికి సంబంధించి పైప్స్ వరడం కానీ, ఆ బెడ్స్ పైన ఏం మందు వేస్తున్నాం, మనం వేసే విత్తనం ఏంది, అలాగే మల్చింగ్ పేపర్ ఎట్లా వేసినాం, దానికి హోల్స్ ఎలా వేసినాం అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. అయితే ఇంతకుముందు మన దగ్గర పాత ఈ డ్రిప్ పైప్స్ ఉండే కానీ అవి అయితే సరిగ్గా పడతలేవు అని చెప్పేసి కొత్త అయితే తీసుకొచ్చినాం, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి. ఇక ఆ బెడ్స్ పైన పైపులు పరిచిన తర్వాత ఇది మీకు కనిపిస్తున్న మంది అయితే డిఏపి. ప్రతిసారి మేము ప్రతి పంటకు డిఏపి పొటాష్ వేస్తుంటిమి. అయితే ఈసారి పొటాష్ వేయలేదు, డిఏపి ఒకటే చల్లినాం. ఇక ఈ బెడ్స్ మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత బెడ్స్ పైన డి డిఏపి వేసిన తర్వాత పైపులు పరిచినాము. పైపులు <clears throat> ఎండపూట బాగా లూజ్ అయ్యి సాగిపోతున్నాయి. అదే చలికి మరీ దగ్గరకు అయిపోయి వంకర తింకర అవుతున్నాయి. ఇక చలికి దగ్గరకు అయ్యి ఎండపూట లూజ్ అయినప్పుడు వంకర తింకర అయిపోయి మనం చెట్టు పెట్టేసరికి మొక్క విత్తనం పెట్టినాక వంకర తింకర అయిపోయి సరిగ్గా వారట్లేదు. దాని గురించే నా దగ్గర ఉన్న కొంచెం స్ట్రాంగ్ ఉన్న తీగతోటి లోపలికైతే దిగేసి స్ట్రాంగ్గా కట్టేసిన. ఇక ఎక్కడ పోకుండా ఉన్నాయి. ఒక నైట్ అంతా చూసిన ఇక అవి ఎక్కడైతే కదలలేదు. ఇక నెక్స్ట్ నేను ఒక్కనే ఈ మల్చింగ్ రోల్ అయితే గుంజుకొచ్చి అంతా అక్కడక్కడ బరువు పెట్టుకుంటూ పోసిన. తర్వాత అక్కడ మీకు కనిపిస్తారు కదా ముగ్గురు, వాళ్ళైతే కొంచెం దగ్గర దగ్గర మట్టి వేసుకుంటూ వస్తున్నారు. నేనైతే పేపర్లు ఇవ్వకుండా మెయిన్ మెయిన్ ప్లేస్లలో వేసుకుంటూ ఇట్లా చేసిన అనమాట. మనకు ఇంకొక లేబర్ అవసరం ఉంటుంది, కాకపోతే మనకు ఎవరు ఎక్కువ లేబర్ ఉండరు కాబట్టి మనమే అట్లా తాడు కట్టి అయితే చేసినాం. అయితే ఈ కట్టెలు చూస్తారు కదా, ఈ కట్టెలు ఒక డబ్బా మీకు అక్కడ ముందర కనిపిస్తున్నాయి కదా పైపులు లాంటివి, అవి అడయించి పైపులు, ఇనుప పైపులు. వాటిని కట్ చేసి నేను వెల్డింగ్ కొట్టించుకొచ్చిన, ఎందుకంటే మనం ఇట్లా పట్టుకొని ప్రెస్ చేయడానికి. ఇక ఆ డబ్బా అనేది నూనె డబ్బా మీకు తెలిసిందే. ఆ హోల్స్ ఎందుకు కొట్టినంటే గాలి బాగా పోతేనే మనకు అనుకున్నంత మంట వస్తుంది. దాని గురించి అయితే హోల్స్ కొట్టినా. చూస్తారు కదా, కింద హోల్స్ వేయకపోతే పైన మంట మండది. దాని గురించి అయితే పెద్ద పెద్ద హోల్స్ మనకు వేసుకోవడం జరిగింది. ఇక ఇవి ఒక ఐదు నిమిషాల తర్వాత మంచిగా ఎర్రగా అవుతాయి. మరీ ఎర్రగా కానవసరం లేదు, బాగా గరం అయితే సరిపోతుంది, ఈజీగా గరం అయిపోతుంది. ఇక నేను మనకు ట్రాక్టర్ ఉంది కాబట్టి కొంచెం డీజిల్ ఎప్పటికైనా డబ్బాలో కొంచెం పెట్టి ఉంచుకుంటా, ఒక లీటర్ దాకా. అది ఇట్లనే ఎప్పుడైనా మన పొలం కాడ చాలా రకాల పైపులు వలిగిపోతుంటాయి, అదొకటి ఇదొకటి మంట పెడుతుంటాం. మనకు మంట మంచిగా మండుకోవాలంటే కొంచెం డీజిల్ అవసరం కాబట్టి ఎప్పటికీ చేతిలో పెట్టుకుంటా డీజిల్ అయితే. అట్లా ప్రతి రైతు అయితే డీజిల్ కంపల్సరీ ఉంచుకోవాలి పొలం కాడ. అనుకోకుండా నైట్ నైట్ పశువులు తెంపుకొని పైపులు అయితే వలిగిపోతుంటాయి మాలాగా పైన వేసుకునే వాళ్ళకు. దాన్ని కొంచెం సొల్యూషన్ లేకున్నా కానీ గరం చేసి అతికించుకోవచ్చు. చూస్తారు కదా, జస్ట్ ఇట్లా టచ్ చేస్తే సెకండ్కు సెకండ్ అంత టైం కూడా అవసరం లేదు, టచ్ చేయగానే హోల్ పడిపోతుంది. ఇక ఇట్లా హోల్స్ అయితే వేసుకున్నా.
ఈ హోల్స్ వేసిన తర్వాత మనం దీంట్లో పెట్టిన సీడ్ ఏంటంటే ఈస్ట్ వెస్ట్ నావి. దీనికి నేను ఆరు ప్యాకెట్లు తీసుకొచ్చిన, కాకపోతే మనకు అన్నీ పట్టలేదు, రెండే ప్యాకెట్లు పట్టినాయి అందులో. ఇక అవైతే పెట్టేసినాం. ఇక ఈ ఓళ్ళు ఒకదానికొకటి చూసినట్టయితే మూడు ఫీట్లు, మనం గజం అంటాం కదా, గజం వెడల్పు అయితే ఉన్నది దూరం ఒక మొక్కకి ఒక మొక్కకి. అట్లా ఎందుకంటే మనకు తీగ వారుతుంది బాగా కాబట్టి ఒక దగ్గరికి పెట్టుకుంటే సీడ్ వేస్ట్ అయిపోతుంది. అలాగే గుబురు బాగా అయి తెల్లదోమ పచ్చదోమ అటాక్ అవుతుంది, గాలి తగలదు కాబట్టి. ఎందుకంటే మనం పక్క పక్కకు పెట్టినాం కాబట్టి అది ఒక ఐదు ఫీట్ల దూరం. ఇక విత్తనం అయితే చూస్తారు కదా, ఇవే అనమాట ఈస్ట్ వెస్ట్ నావి. మంచి ఈల్డింగ్ వస్తుంది, అలాగే కాయ కూడా మంచి పొడుగు ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది. దాని గురించి అయితే ఇది తీసుకొచ్చిన. ఒక్కొక్కటి ఎనిమిది వందల రూపాయలు పడింది మనకు. ఇక రెండు ప్యాకెట్లే పట్టినాయి, మిగతా రిటర్న్ ఇచ్చేసి. అయితే దీనికి సంబంధించిన వీడియో, కర్రలు ఎలా నాటినాం, అదేవిధంగా ఎంత దూరంలో నాటినాం, దాన్ని ఎలా పైకి తీసుకెళ్ళినాం, ఏమేమి పురికోసలు కట్టినాం అనేది అయితే నెక్స్ట్ వీడియో ఉంటుంది. దానికోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి మిత్రులకైతే ఈ వీడియోని షేర్ చేయడానికైతే ప్రయత్నం చేయండి. ఇక ఈ వీడియో అయితే ఇంతే, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.